Shastra తిరుప్పావై 18వ పాశురము పఠనం తుమరాడజగన్నాథశాస్త్రి. నందగోపులు మొదలుగా బలరాముని వరకు మేల్కొలిపి తలుపులు తీయమని ప్రార్థించినను వారు తెరువకపోవుట చేత మదజలము స్రవించుచున్న ఏనుగు వంటి బలము కలవాడై శత్రువులకు భయపడని భుజములు కల నందగోపుని యొక్క కోడలా, ఓ నప్పిన్న పిరాట్టి, పరిమళిస్తున్న కేశ సంపద కలదానా, తలుపులు తెరువవమ్మా, కోళ్లు వచ్చి కోయుచున్నవి. జాజి పందిళ్ల మీద కోకిలలు గుంపులు గుంపులుగా కూడి మాటి మాటికి కూయుచున్నవి సుమా. నీవు నీ భర్తయును సరస సల్లాపము లాడు సందర్భములలో నీకు ఓటమి కలిగినచో మేము నీ పక్షముననే యుందుము. దోషారోపణకు వీలుగా ఆయన పేర్లను మేమే పాడెదము లే. కావున అందమైన నీ చేతులకున్న భూషణములన్నీ ధ్వనించేటట్లుగా నీవు నడచి వచ్చి ఎర్ర తామరల వంటి నీ సుకుమారమైన చేతులతో ఆ తలుపులను తెరువవమ్మా అని గోపాంగనలు నీళాదేవిని ఈ పాశురములో మేల్కొల్పుచున్నారు. 18వ పాశురం సమాప్తం. Shastra తిరుప్పావై 19వ పాశురం పఠనం తుమరాడజగన్నాథశాస్త్రి. గుత్తి దీపపు కాంతులు నలుదెసలా వెలుగులను ప్రసరించుచుండగా ఏనుగు దంతములచే చేయబడిన కోళ్లుగల మంచము మీద అందము, చలువ, మార్దవము, పరిమళము, తెలుపులనే 5 గుణములు కలిగిన హంసతూలికా తల్పముపై పవళించియుండు గుత్తులు గుత్తులుగా వికసించిన పూలచే అలంకరింపబడిన శిరోజములు కలిగిన నీళాదేవి యొక్క స్తనములను తన విశాల వక్షస్థలముపై వైచుకొని పవళించుచున్న ఓ స్వామీ, నోరు తెరిచి ఒక్క మాటైనను మాటాడకూడదా? లేక కాటుకచే అలంకరింపబడిన విశాలమైన నేత్రములు కల ఓ నీళాదేవి, ఆ జగస్వామి అయిన శ్రీకృష్ణుని స్వల్పకాలమైనను పడక విడచి బయటకు వచ్చుటకు అనుమతింపకూడదా? క్షణమైనను శ్రీకృష్ణుని విశ్లేషమును సహింపజాలవే. ఇది నీ స్వరూపమునకు తగదు. నీవలే మేము కూడా అతనికి అనన్యార్హ శేషభూషితులమే కదా. కానీ కరుణించి కొంచెము అవకాశమును ఇయ్యుము తల్లి. అట్టి అవకాశమును నీవిచ్చితివేని మేము చేసే ఈ అద్వితీయమైన ధనుర్మాస వ్రతము భగవత్ కైంకర్య రూప మంగళవ్రతముగా సాంగోపాంగమగు సమాప్తి చెందును, ఇందేమాత్రమూ సంశయము లేదు అని ఆండాళ్లమ్మగారు నీళాకృష్ణులను వేడుకొనుచున్నారు. 19వ పాశురం సమాప్తం.